జై శ్రీమన్నారాయణ.
బాగా అలంకరింపబడినటువంటి చామరాలు పట్టుకొని కొందరు వస్తే రాముడు వారిని వద్దన్నాడు. రథము దగ్గరికి తీసుకొని వచ్చారు. రామా, రథము సిద్ధంగా ఉంది అంటే రథాన్ని వద్దన్నాడు. తన వారినందరినీ వద్దన్నాడు. అక్కడి వారినందరినీ కూడా విడిచి ధారయన్ మనసా దుఃఖం, దుఃఖాన్నంతటిని కూడా మనస్సులోనే గట్టిగా అదిమి పట్టుకొని అమ్మ దగ్గరికి వెడుతూ ఉన్నాడు. కౌసల్య భవనానికి వెడుతూ ఉన్నాడు రామచంద్రుడు. అందరికీ రాముడు ఇంతకు ముందులాగానే కనిపిస్తున్నాడు. సహజమైనటువంటి సంతోషాన్ని రాముడు వదలలేదు. అందరినీ మాట్లాడిస్తూ ఉన్నాడు, సంతోషంగా పలకరిస్తూ వెడుతూ ఉన్నాడు. రాముడికి తెలుసు, ఒక్కసారి తాను గనక ఏడిస్తే, తాను గనక దుఃఖిస్తే అందరూ ఏడుస్తారు, కొంతమంది ప్రాణాలు కూడా పోతాయేమో అనే భయం చేత రాముడు దుఃఖించటం లేదు, రాముడు బాధని కూడా చూపించటం లేదు. అట్లా రాముడు చేతుల్ని ముడుచుకొని మెల్లిగా వెడుతూ ఉంటే ఒక్కసారిగా అంతఃపురములో నుంచి ఏడుపులు వినిపించాయి. అక్కడి వారందరికీ విషయం తెలిసింది కనుక ఆర్తశబ్దో మహాన్ జజ్ఞే స్త్రీణాం అంతఃపురే తదా, రాముడు మనని వదిలేసి పెడుతున్నాడు అంటూ అందరూ ఏడుస్తున్నారు, దుఃఖిస్తున్నారు. మనందరినీ కాపాడుకునేటటువంటి వాడు, మనందరికీ రక్షకుడు, మనందరి గతి మన రాముడు వెడుతున్నాడు, మనని వదిలేసి వెడుతున్నాడు. మనని తల్లిలాగా చూసుకునేటటువంటి మన రాముడు మనని వదిలేసి వెడుతున్నాడు. ఏనాడు మనని కోపగించుకోనటువంటి మన రాముడు మనని వదిలేసి వెడుతున్నాడు. మనందరినీ ఎప్పుడూ సంతోషంగా చూడాలనుకునేటటువంటి మన రాముడు మనని వదిలేసి వెడుతున్నాడు. ఇక మనకు నాశనమే అంటూ అందరూ ఏడుస్తూ ఉన్నారు. లోపల నుంచి, అంతఃపురములో నుంచి ఆ దుఃఖ నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. కైక తప్ప రాజుగారి భార్యలందరూ ఏడుస్తూ ఉన్నారు. దూడని ఎడబాసినటువంటి ఆవు ఎట్లా దుఃఖిస్తుందో ఆ రకంగా రాణులందరూ ఏడుస్తూ ఉన్నారు, బిగ్గరగా ఏడుస్తూ ఉన్నారు. ఆ ఏడుపు విని దశరథుడు బొర్లాడుతూ బొర్లాడుతూ మూర్ఛపడిపోతూ ఉన్నాడు. రాముడు కూడా చాలా దుఃఖాన్ని దిగమింగుకొని ఓ పెద్ద ఏనుగు ఎట్లా నిట్టూరుస్తుందో ఆ రకంగా రాముడు మాటి మాటికి మాటి మాటికి నిట్టూరుస్తూ అమ్మను చూడటం కోసం అమ్మ ఉండే అంతఃపురము దగ్గరికి వెడుతూ ఉన్నాడు రాముడు.
అమ్మ అంతఃపురము దగ్గరికి వస్తూ ఉంటే ఆ తల్లి గారి అంతఃపురమంతా కూడా చాలామంది అక్కడ ఉన్నారు, రాముడి కోసమని ఎదురు చూస్తూ ఉన్నారు. రాముడు వస్తూ ఉంటే అందరూ లేచి నిలబడ్డారు ఒక్కసారిగా. అక్కడి వారికి ఏమీ తెలియదు. అందరూ కలిసి జయేన జయతాం శ్రేష్టం వర్ధయంతి స్మ రాఘవం, రామా నీకు జయము కలుగుగాక, రామా నీకు జయము కలుగుగాక, జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటూ అందరూ ఘోషణ నినాదాలు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా రాముడిని చూస్తూ. అట్లాంటి వారినందరినీ కూడా దాటుకుంటూ దాటుకుంటూ రాముడు మెల్లిగా అంతఃపురములోనికి వెడుతూ ఉన్నాడు అమ్మని చూడటం కోసమని.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.